Hi friends, welcome to Telugu యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. పోయిన సంవత్సరం మనం చాలా మంది రైతులకు కొన్ని రకాల మిరప విత్తనాలు అనేది ఇప్పించాం కదా. అయితే వాటి యొక్క ఫీల్డ్స్ ఏ విధంగా ఉన్నాయి? పోయిన సంవత్సరం మనం కార్తికేయ సీడ్స్ వాళ్ళది గణేష్ ఆర్మూర్ సెగ్మెంట్ అనేది రైతులకు చాలా మందికి ఇప్పించడం జరిగింది. ఇక్కడ మన మేనేజ్మెంట్లో చేసుకొని మన యాజమాన్య పద్ధతిలో చేసుకున్నటువంటి రైతు ఫీల్డ్లో ఉన్నాం ప్రజెంట్. దొండపాడు విలేజ్, మనకు ఇది సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలంలో వస్తుంది. ఇక్కడ మనం రైతు ఫీల్డ్లో ఉన్నాము. అసలు కాపు అనేది మీరు ఒకసారి చూస్తే ఎంత ఎత్తు పెరిగింది చెట్టు అన్నది కాదు, పదిహేను క్వింటాల కాపు ఫస్ట్ కటింగ్లో ఉంది. ఎక్కడ కూడా వైరస్ అవశేషాలు అనేది సున్నా. ఎక్కడ కూడా మీరు తోట మొత్తం చూడ చూపిస్తాను, తోట మొత్తం కూడా చూడండి, ఎక్కడ కూడా వైరస్ అనేది లేదు, నల్లి అనేది లేదు, తామర పురుగు లేదు, ఏది లేకుండా కాపు అనేది జడ కాపు కాసి చింతకాయలా కాసి కాపు ఏ విధంగా చెట్లు అనేది పూర్తిగా పడిపోయినాయి. ఇంటర్నోడ్ గ్యాప్ అనేది చాలా తక్కువ గ్యాప్తో మంచిగా చెట్టు కూర్చొని కాపు కాయడం జరిగింది. మనం ఒక వెరైటీ చెప్పామంటే ఖచ్చితంగా మన మేనేజ్మెంట్లో చేసుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎక్సలెంట్గా ఈల్డ్ తీయడానికి మనకు రైతుకు అందుబాటులో ఉంటుంది. ఈ ఫీల్డ్ని గణ కార్తికేయ సీడ్స్ వాళ్ళు ఫీల్డ్గా కూడా పెట్టుకోవడం జరిగింది. మీరు చూసినట్లయితే మనకు ఆర్మూర్ సెగ్మెంట్లోకి వస్తుంది గణేష్. తాలుగాయలు అనేది చాలా తక్కువ. ఇప్పుడు మనకు ఆర్మూర్లో ఎక్కువగా వచ్చే సమస్య ఏంటంటే తాలుగాయల సమస్య ఎక్కువ ఉంటుంది. దీంట్లో తాలుగాయల సమస్య కూడా ఉండదు. ఎందుకంటే మీరు ఒకసారి కాయను గమనించినట్లయితే చూసారు కదా, ఎక్కడ కూడా మీకు పల్లగాయ అనేది లేదు. కాపు కూడా చూడండి అసలు ఎంత చిక్కగా వచ్చిందంటే కాపు. ఇది ఒకటే కాదు, ఎక్కడ మొత్తం తోట మొత్తం చూడొచ్చు, కొమ్మలు ఇరిగిపోతున్నాయి అసలు. మీకు కాయ మచ్చ కానీ, కాయ కుళ్ళు కానీ, తాలుగాయలు కానీ, తామర పురుగు కానీ, నల్లి కానీ ఇవన్నీ కూడా తెలుగు యువ రైతు మేనేజ్మెంట్లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉండవు. మీకు విత్తనం విషయంలోకి వస్తే మాత్రం కూడా ఎక్సలెంట్ వెరైటీ. మనకు ఆర్మూర్ సెగ్మెంట్లో వేసుకోవాలనుకున్న వారికి తక్కువ కూలీల ఖర్చు పడుతుంది. ఎందుకంటే ఇది విత్తనం అనేది ఎత్తుగా కూడా ఏం పెరగలేదు, ఇది ఎత్తు కూడా పెరుగుతుంది. మూడో కాపుకి వచ్చేసరికి ఈ హైట్కి పెరుగుతుంది, కానీ స్టెప్ బై స్టెప్ కాపు వస్తుంది. మనకు పై పై స్టెప్ కూడా చూసినట్లయితే ఒకసారి కాపు చూసారు కదా, ఎంత చిక్కగా వస్తుందంటే అంత చిక్కగా వస్తుంది. నా నా మీద నమ్మకంతో మన మేనేజ్మెంట్లో సాగు చేసే వాళ్ళు, ఆర్మూర్ సెగ్మెంట్ వేయాలనుకున్న వాళ్ళు నెక్స్ట్ ఇయర్ ఈ గణేష్ వేసుకుంటే మాత్రం ఖచ్చితంగా నేను మొదటి నుంచి చివరి వరకు కూడా మీకు టోటల్గా ప్రతి ఒక్క విషయంలో నేనైతే హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ అయితే చేస్తాను. ఇక రెండోది వచ్చేసి కార్తికేయ సీడ్స్ అనేది నేను చెప్తుంటా కదా, are and D ఉంది మనకు. వీళ్ళు వీళ్ళలో నాకు బాగా నచ్చింది ఏంటంటే కార్తికేయ సీడ్స్ వాళ్ళు మనకు భీమారం విలేజ్ విలేజ్లో సత్తెనపల్లి మండలం భీమారం విలేజ్లో వైరస్లకు పెట్టింది పేరు. అక్కడ వీళ్ళు రీసెర్చ్ చేస్తున్నారు. అంటే ట్రయల్స్ వచ్చేసి సీడ్ యొక్క ట్రయల్ ఇప్పుడు మనకు ఎక్కడైనా సరే వైరస్లు అనేది చెక్ చేయడం, వైరస్ ఉన్న ఏరియాలో అయితే తొందరగా తెలుస్తుంది. మనకు ఆర్ఎండీలు అనేది బెంగళూరులో ఉంటాయి, లేదంటే మనకు సీడ్ ప్రొడక్షన్ యూనిట్లు జాన్లాలో ఉంటాయి కదా. వీళ్ళు సీడ్ క్యారెక్టర్ టెస్ట్ యూనిట్ అనేది అంటే క్యారెక్టర్ మన మామూలుగా మొక్క యొక్క క్యారెక్టర్ టెస్ట్ సెట్ చేయడం కోసం చెక్ చేయడం కోసం మనకు భీమారం విలేజ్లో పెట్టడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు భీమారం విలేజ్లో ఈ ట్రయల్స్ అనేది వేయడం జరుగుతుంది. ఎంతవరకు వైరస్కి తట్టుకుంటాయని, ఎటువంటి మందులు వాడకుండా తక్కువ మోనోలో ఇట్లాంటి చిన్న చిన్న దోమ మందులు వాడుకుంటూ వైరస్ని ఎంతవరకు తట్టుకుంటాయని ట్రయల్స్ చేయడం జరిగింది. ఇంత మంచిగా రీసెర్చ్ చేసి వీళ్ళు సీడ్ తీసుకురావడం నిజంగా అంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే చాలా రిస్క్ తీసుకుంటారని చెప్పుకోవచ్చు. కాబట్టి మనకి ఈరోజు ఫీల్డ్ చూసుకుంటే ఎక్కడ కూడా వైరస్ అనేది లేదు. కొద్ది ముందర రా నేను కాపు ఏ చెట్టుకు చూసినా కూడా చెట్టు చూస్తే మూడు ఫీట్లు ఉంది, కాపు చూస్తే మాత్రం ఎంత చిక్కగా ఉంది చూడండి. ఇప్పుడు మీకు తా కాయను చూస్తే తెలుస్తుంది తాలుగా ఉన్నదా లేదా అని. మినిమం ఈ కటింగ్లోనే కూలీల తక్కువ కూలీలతో పదిహేను క్వింటాలు అనేది హండ్రెడ్ పర్సెంట్ పండుతుంది. ఈ పాయలు దొక్కింది కాబట్టి కనపడతలేదు. పై కాపు కూడా, స్టెప్ కాపు కూడా చూడండి. అసలు కాయ యొక్క గింజలు కూడా చూపిస్తాను. ఒకటి పండుగ అయింది, గింజలు కూడా ఎంత ఎంత ఎన్ని మరిన్ని ఉన్నాయి చూడండి ఒకసారి. మనకు గింజ సరిగ్గా మంచి గింజ, అలాగే మంచి కాపు, చిక్కటి కాపు కావాలనుకున్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మీరు ఎక్కడైనా ఇప్పుడు సూర్యాపేట మండలంలో, సూర్యాపేట జిల్లాలో ఉన్న ఏ రైతైనా సరే ఈ ఫీల్డ్ చూడాలనుకుంటే మనకు దొండపాడు విలేజ్లో ఒక నాలుగైదు ఫీల్డ్ ఉన్నాయి మనకు. మన మేనేజ్మెంట్లో చేస్తే ఇంకా ఈ గణేష్ అనేది దొండపాడు విలేజ్లో బాగానే పడ్డది. ఒకసారి వెళ్ళి చూడండి. మనకు ఇదే ఆర్మూర్ సెగ్మెంట్లో వేరు వేరు రకాలు వేసే వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ కంపేర్ చేసుకోవచ్చు. ఆర్మూర్లో మనకు కొంతవరకు వైరస్ వస్తుంది, కానీ ఇక్కడ మీరు చూస్తే ఈ త్రీ ఇదే ఆర్మూర్ వెరైటీకి పెద్ద మందులు అయితే ఇప్పటివరకు అయితే ఏం స్ప్రే చేయలేదు, పెద్ద పెద్ద మందులు అయితే ఏం స్ప్రే చేయలేదు. అయినా కూడా మనకు ఈ వైరస్ అనేది ఎక్కడ కూడా లేదు. మీరు ఇంత ఇంత దూరం తీసుకొచ్చి ఆ తోటని ఇంకా కూడా మీరు చూస్తుంటే చూడవచ్చు. ఈ కాపు పెట్టాను ఒకసారి. కొమ్మకుళ్ళు నల్లి, ఇది డిసెంబర్ పదకొండో తారీఖు. తెలుగు రాష్ట్రాల్లో మిరప పంటకు ఈ కొమ్మకుళ్ళు, తామర పురుగు ఎటాక్ ఎలా ఉందో అందరికీ తెలిసిన విషయం. చుట్టూ పత్తి చేనులు, అటు సైడ్ పత్తి చేను, ఇటు సైడ్ పత్తి చేను, రెండు కూడా పత్తి చేనులు. పత్తి చేనుల నడుము ఉంది, ఆ పత్తి చేను కూడా కాపు అయిపోయే స్టేజ్లో ఉంది, ఆ పత్తి చేను కూడా కాపు అయిపోయే స్టేజ్లో ఉంది. అయినా కూడా మనకు ఎక్కడ కూడా లేదు. అక్కడ పైన కింద వేరే వెరైటీ, దాని హైట్ చూసినట్లయితే మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది. ఈ విధమైన మేనేజ్మెంట్లో మనకు కాయ అనేది అసలు అబ్బా చెట్టు చూడనా అసలు మామూలుగా లేదు కదా ఇది. దానికి చూడు చిట్టి చిట్టి ఇంటర్నోట్ గ్యాప్ అసలు తక్కువ తక్కువ. అసలు చెట్టును చూసా మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మత్తిపోవాల్సింది. ఎట్లయినా మూడు నాలుగు మూడు కిలోల కాయన వెళ్తుంది దీనికి. చూసారు కదా, ఇది చెట్టు కొంచెం ఉన్నా కూడా కాయ అనేది ఏ విధంగా కాసింది చూడండి ఒకసారి. కాయ కూడా కలర్ మీరు ఒకసారి గమనించినట్లయితే కలర్ కూడా ఎంత బాగుంది చూడండి, రాలిపోతున్నాయి. చూసారు కదా, ఇది మనకు విత్తనం ఎంపికలో ఖచ్చితంగా చూసుకోవాల్సింది ఒకటే, కాపు అనేది చెట్టు అనేది ఏ విధంగా పెరుగుతుంది, చెట్టు యొక్క క్యారెక్టర్స్ ఏ విధంగా ఉన్నాయి, మన నేలకు సెట్ అవుతుందా. మీకు ఒకవేళ నెల్లూరు జిల్లా నుంచి వేరే వేరే జిల్లాల నుంచి కూడా మీరు ఫోన్ చేస్తూ ఉండొచ్చు. ఇదే కంపెనీలో కావచ్చు, మీకు వేరే కంపెనీలో కావచ్చు. ఒకవేళ మీ ఏరియాకి ఇది సెట్ కానట్లయితే తెలుగు యువత టీంని మీరు అడిగితే ఖచ్చితంగా మీకు మీకే సెట్ అయ్యే విత్తనం చెప్తారు. ఖచ్చితంగా ఇదే వేసుకోవాలని కూడా ఏం చెప్పరు, ఎందుకంటే ఇదే కంపెనీలో ఇంకా వేరే రకాల విత్తనాలు కూడా వీళ్ళు తీసుకొస్తున్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇదే కంపెనీలోనే సజెషన్ చేస్తాం, లేదంటే వేరే కంపెనీలో చేసుకుంటాం. ఎందుకంటే రైతు బాగుండాలి మెయిన్గా.
రైతు బాగుండడం కోసం తెలుగు యువ రైతు టీం అనేది మీకు సజెషన్ చేస్తూ ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా విత్తనం ఎంపిక చేసుకునే ముందు అయితే ముందుగా ఇవైతే చూసుకోండి. చెట్టు ఎంత ఎత్తుకు పెరిగింది అన్నది అయితే అస్సలు ఇంపార్టెంట్ కాదు. చెట్టు ఎంత టాలరెంట్ ఉంది, అలాగే చెట్టు అనేది ఎంత చిక్కటి కాపు కాస్తుంది, కాయలు అనేవి తాలు రాకుండా ఏ విధంగా ఉంటున్నాయి అన్నదే మెయిన్గా చూసుకోవాల్సిన విషయం. ఈ దొండపాడు విలేజ్లో తాలు అనేది చాలా ఎక్కువ. మీకు ఇప్పుడు ఈ దొండపాడు రైతులు ఖచ్చితంగా చూసుంటారు, మీ ఏరియాలో తాలు అనేది చాలా ఎక్కువ, మీ అందరికీ తెలిసిన విషయమే కదా. మీరు వేసే క్లాసిక్లైనా ఇవన్నీ తాలు అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఈ ఈ ఫీల్డ్ అనేది మీరు మీ పక్క రైతులు వేసి ఉంటారు, ఖచ్చితంగా వెళ్ళి చూడండి. తాలు శాతం కూడా చాలా తక్కువ, చాలా అంటే తక్కువ అంటే మనకు పది క్వింటాలలో ఒక అర క్వింటా అలా వస్తుండొచ్చు తాలు, అంతకు మించి అయితే రాదు. తాలు తాలు అనేది మనకు తక్కువ మందులలో మంచి పంట తీయడానికి ఆర్మూర్ సెగ్మెంట్ వేసుకోవడానికి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది వెరైటీ. కాపు కూడా కింది నుంచి వస్తుంది, చింది కింది కింది నుంచి కాపు రావడం జరుగుతుంది. మీకు మల్చింగ్ మీద కూడా వర్కౌట్ అవుతుంది. ఇది మల్చింగ్ మీద కూడా సాగు చేసుకోవడానికి అనువైన పంట ఇది. వైరస్ను కూడా చాలా సమర్థవంతంగా తట్టుకుంటుంది. మనకు వైరస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే చిన్న చిన్న మందులు వాడుకొని మంచి మేనేజ్మెంట్ చేసుకుంటే వైరస్ అని కూడా హండ్రెడ్ పర్సెంట్ రాదు. ఆ విధంగా మనకు ఈ ఈ విధ ఈ విధంగా మేనేజ్ మేనేజ్మెంట్ చేసుకోవడం వల్ల మరి రాదంటే ఇది ఫుల్ వైరస్ టాలరెంట్ అని రాదు అని ఎందుకంటే అనొచ్చు. కాకపోతే ఎందుకంటే ఆర్మూర్ సెగ్మెంట్లో మిగతా వాటితో పోల్చుకుంటే దీనికైతే తక్కువ, అది మాత్రం నేను కన్ఫామ్గా చెప్ప నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే కన్ఫామ్గా చెప్పగలను. టాలరెంట్ విషయంలో మాత్రం చాలా ఎక్సలెంట్ టాలరెంట్ ఉంటుంది. కాపు అనేది చాలా చిక్కగా వస్తుంది. ఒక్కసారి మీరు ఎక్కడైనా సరే ఇప్పుడు తోట తోట మొత్తంలో కూడా ఇది రెండు ఎకరాల బిట్టు అనుకుంటా, రెండు ఎకరాలు కదా, రెండు ఎకరాల బిట్టులో ఎక్కడ కూడా వైరస్ అన్నది అయితే లేదు. అది మాత్రం ఛాలెంజ్ చేసి చెప్పగలుగుతా, ఒక్క మొక్క కూడా లేదు. మీరు ఈ ఫీల్డ్ లొకేషన్ వచ్చేసి మనకు దొండపాడు ఆంజనేయ స్వామి టెంపుల్, ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర నుంచి స్ట్రైట్గా ఒక మూడు కిలోమీటర్లు, రెండు ఉంటుందా మూడు ఉంటుందా మూడు కిలోమీటర్ల లోపలికి వచ్చినట్లయితే ఈ ఫీల్డ్ అయితే కనపడుతుంది మీకు.
మూడు.
మీకు ఇంకోటి కూడా దొండపాడు ఫీల్డ్ అనేది దీని వీడియో ఎండ్లో యాడ్ చేస్తాను, లేకపోతే సపరేట్ వీడియో అయినా చేస్తాను. ఈ దొండపాడు రైతుల వలన ఉన్న ఫీల్డ్కి వెళ్ళొచ్చు. మీకు మీకు కావాల్సి ఉంటే కార్తికేయ సీడ్స్ ఎంప్లాయీస్ నెంబర్ కూడా ఇస్తాను, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ తీసుకొని ఒకసారి ఫీల్డ్ విజిట్ కూడా చేయండి. ఇప్పుడు కాదు, ఇంకో పది రోజుల తర్వాత అయినా, లేదంటే ఇంకా నెల రోజుల తర్వాత అయినా వెళ్ళండి. ఎందుకంటే కాపు అయిపోయిన తర్వాత ఎన్ని క్వింటాలు వచ్చిందో మీకు తెలుసుకోవడానికి ఉంటుంది. పోయిన సంవత్సరం ఇదే రైతు ఇదే రైతు గణేష్ వేసి నలభై క్వింటాలు తీయడం జరిగింది. నలభై రెండు క్వింటాలు ఏమో తీసాడంట. ఈసారి ఇంకా ఎక్కువనే వచ్చే అవకాశం ఉందన్న, ఎందుకంటే ఈసారి ఇంకా నాకు కొంచెం మీ మేనేజ్మెంట్ తోట అయింది, నాకు చాలా పెట్టుబడి అయితే చాలా తగ్గింది, మొక్కలు కూడా చాలా నీట్గా వచ్చినా, ఇంత గుబురుగా రాలేదు పోయినసారి, ఈసారి ఇంకా గుబురుగా వచ్చినాయి మొక్కలు అని చెప్పి చెప్పడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ ఏ ఎటువంటి సపోర్ట్ కావాలన్నా కూడా తెలుగు యువ రైతు టీం చేస్తుంది. మీకు ఒకవేళ ఫీల్డ్ కావాలంటే మీ ఏరియాలో ఏమైనా ఫీల్డ్ ఉంటే చెప్పడానికి ఖచ్చితంగా నేను కంపెనీ డైరెక్ట్ ఆర్ఎం నెంబర్ ఇస్తాను. మీకు నాకు మెసేజ్ చేసినట్టయితే డైరెక్ట్ ఆర్ఎం నెంబర్ ఇస్తాను, వెళ్ళి మాట్లాడుకోండి, చూసుకోండి, మంచి విత్తనాన్ని ఎంచుకో ఎంచుకోండి. మీ ఇదే కంపెనీలో కానీ వేరే కంపెనీలో కానీ మీకు ఏరియాకి సెట్ అయ్యే విత్తనాన్ని ప్రతి ఒక్క రైతన్న కూడా ఎంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్.